నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి హ్యుందాయ్ I ten రెండు వేల పదిహేను మోడలు డీజిల్ వెహికల్ మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్, టీజీ అయిందండి, తెలంగాణ అయింది. వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఎనభై వేల చిల్లర తిరిగింది. చూపిస్తా మొత్తము టోటల్గా దీన్ని. మా దగ్గర ఈ వెహికల్ కాకుండా చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయండి. హైదరాబాద్ రూట్లో పక్కకే ఉంటుందండి. హైదరాబాద్ హైదరాబాద్ వరంగల్ నుంచి హైదరాబాద్ పోతా అంటే హైదరాబాద్ రూట్లోనే ఉంటుందండి. మా అడ్రస్ వచ్చేసి చూసుకోవచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, ఒక ముప్పై నలభై వెహికల్ ఉంటాయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోవచ్చు. ఈ వెహికల్ మాత్రం టోటల్గా ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దాని ఏంది కథ డీటెయిల్స్ మొత్తం మీకు టోటల్గా చెప్తానండి. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది, ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తామండి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి ఒకసారి చూపిస్తాం, దా ఒకసారి రా చూసుకోవచ్చు. అలాయ్ వీలు రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది కూడా టైర్ కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉంటుంది, సిల్ టైరే. ASTHA CRDI I ten. ఇది ఒక బ్యాక్ వైపర్ ఒకటి వేయింది. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు సేమ్, ఇది కూడా సిల్ టైరే. ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. దీనికి ఇలా బటన్ వస్తుంది, lock unlock, air bag, full mat కూడా ఉందో చూసుకోవచ్చు. Rear A C, power window, top కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
దీన్ని కూడా ఇక చూడొచ్చు, లాక్ అన్లాక్ అవుతుంది దీంతో. Push start button, company music system, A C, five speed manual gear, audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. ఎనభై మూడు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇంజన్ స్టార్ట్ అయిపోయింది, సైలెంట్గా ఉన్నది. ఇంజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి కీలెస్ పుష్ స్టార్ట్ బటన్, దీనికి స్టార్ట్ చేసి ఉండదు. పుష్ స్టార్ట్ బటన్ ఇగో ఆఫ్ అయిపోయింది. వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. I ten grand చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. మిర్రర్ ఫోల్డింగు, దీనికి టాప్ మోడల్ కాబట్టి అన్నీ వస్తాయండి. ఇది బటన్ నొక్కగానే చూసుకోవచ్చు. Mirror, power windows, centre lock. Vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి I ten grand diesel vehicle అండి. డీజిల్ వెహికల్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు, ASTHA vehicle, ఎనభై మూడు వేలు కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ చాలా అంటే చాలా తక్కువ. లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ఐదు ప్లస్ ఇస్తుందండి. ఎందుకంటే ఇది త్రీ ఫిఫ్టీన్ ఇంజన్ కాబట్టి లీటర్కు డీజిల్ మైలేజ్లో మాత్రం సూపర్ అంటే సూపర్ అండి, రారాదండి. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్, సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు ఒక మెకానిక్ కూడా తెచ్చుకొని వచ్చి చూపించుకోవచ్చు. వెహికల్ మాత్రము జెన్యున్గా ఉన్నదండి. వెహికల్ మాత్రం సూపర్ ఉన్నది. దీని రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగిందండి. దీనికి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. మొత్తం టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. టోటల్గా టాప్ ఎండ్ వెహికల్, రెండు వేల పదిహేను మోడలు. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నామండి. మీరు రండి, వచ్చిన తర్వాత ఏమైనా ఉంటే బార్గెనింగ్ ఉంది. కస్టమర్ది వెహికల్ అండి, మాది కాదు. కస్టమర్ తెచ్చ అమ్మడానికి తెచ్చిండండి, అందుకే ఈ వీడియో చేస్తాము. కస్టమర్ది వెహికల్, కస్టమర్ అమ్మటానికి మీరు డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తాం. మీరు రండి, మీరు వచ్చి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కస్టమర్తోనే డైరెక్ట్ మాట్లాడుతాం. కస్టమర్ ఒక నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తానండి. రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగింది రీడింగ్ వచ్చేసి. మీరు ఒకసారి మెకానిక్ కూడా ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. Diesel vehicle, i ten grand diesel vehicle అండి. లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి ఇట్లా అమ్ముకోవచ్చు అండి. మేము ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. వెహికల్ వచ్చేసి మా MANOJ CARS, మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి MANOJ CARS అని చెప్పని చూస్తే మీకు అర్థమవుతుంది. మా దగ్గర చూడొచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయండి. ఒక ఇరవై ఇరవై ముప్పై వెహికల్ ఎప్పటికి ఉంటాయండి. మీరు ఇక్కడికి తెచ్చిపెట్టండి, వెహికల్ కూడా మేము అమ్మిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉందండి. దీని మీద ఫైనాన్స్ కూడా చేయిస్తామండి. మీకు దాదాపుగా త్రీ ల్యాక్స్ పైన వస్తుందండి. ఫైనాన్స్ కూడా త్రీ ల్యాక్స్ పైన వస్తుంది. ఇంకా సిబిల్ బాగుంటే ఇంకా కూడా ఎక్కువ వస్తుందండి. మేమే లోన్ చేయిస్తాం. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నామండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఒక మెకానిక్ కూడా తెచ్చుకోండి. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు ఇంకా ఆల్టో ఎయిట్ హండ్రెడ్ వచ్చేది ఉన్నది, శాంట్రో వచ్చేది ఉన్నది, చిన్న చిన్న వెహికల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నామండి. సామాన్యుల మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మేము ఇంకా తక్కువ వెహికల్ ఒకటే లక్ష రూపాయల నుంచి మొదలుకొని రెండు మూడు లక్షల వరకు కూడా వెహికల్స్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నామండి. ఎందుకంటే ఫైనాన్స్ చాలామంది ఫైనాన్స్ చేయించుకుందామని అడుగుతున్నారు. అందుకని చెప్పని కొద్దిగా మోడల్ కూడా ఉన్న బండ్లే తీసుకొద్దామని చెప్పని మేము అనుకుంటున్నామండి. ఈ మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను i ten grand diesel vehicle. మీకు వచ్చేసి లీటర్కి ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుందండి. లోన్ కూడా ఫెసిలిటీ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర ఇచ్చి పెట్టండి. Okay friends, right.